అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు. ఈ బెండకాయని డీప్ ఫ్రై కాకుండా పులుసు రూపంలో తీసుకోవడం వల్ల ఇందులోని జిగురు ప్రాపర్టీస్ మనకి షుగర్ లెవెల్స్ని ఎప్పుడు బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. నెక్స్ట్ వెయిట్ లాస్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. నెక్స్ట్ బ్రెయిన్కి చాలా హెల్త్నిచ్చే బెనిఫిట్స్ ఈ బెండకాయలోని జిగురు పర్సంటేజ్లో ఉంటుంది. ముందుగా బాండీ పెట్టుకొని వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు వేసి వీటిని కాస్త వేగనివ్వాలి. నెక్స్ట్ ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసుకుని వేయాలి. ఇవి ఒకసారి కలిపి ఇందులో అర కేజీ బెండకాయలు కట్ చేసి కాస్త పెద్దవిగానే కట్ చేయాలి. వీటిని కూడా వేసేసి వీటిని ఒకసారి కలిపి ఒక ఐదు లేకపోతే ఏడు వరకు వెల్లుల్లి పైన పొట్టు తీసి వేయాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసి వీటన్నింటినీ కలపాలి. వీటన్నింటినీ ఒకసారి కలిపి ఇప్పుడు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలిపి ఇంకా ఏమైనా ఉంటే లాస్ట్లో చెక్ చేసి వేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒక ఫైవ్ మినిట్స్ వేయించాలి. ఈ ముక్కలు మనం కాస్త పెద్దవిగా కట్ చేయడం వల్ల ఇలా కలిపినా కానీ వేయించినా కానీ ముక్క అనేది కట్ అవ్వదు. నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక మీడియం సైజు లేదా బిగ్ సైజు టమాటా తీసుకొని సన్నగా కట్ చేసి వేయాలి. సరిపడా పసుపు కూడా వేయాలి. నెక్స్ట్ ఇందులోకే టూ టేబుల్ స్పూన్స్ కారం, one and half tablespoon dhaniya powder వేసి ఒకసారి అన్నీ కలిసేలా కలపాలి. నెక్స్ట్ ఇందులోకి లెమన్ కన్నా పెద్ద సైజు చింతపండు తీసుకొని జ్యూస్ తీసి ఒక పావు లీటర్ వరకు చేసి వేయాలి. ఇందులోకి ఇంకా ఇంకొక పావు లీటర్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ బాగా కలిపి మూత పెట్టుకొని బా ఈ పులుసు కాస్త చిక్కబడేంత వరకు ఉంచాలి.
నెక్స్ట్ ఒకసారి ఈ వాటర్ని చెక్ చేసుకొని కావాలంటే కొన్ని వాటర్ కలపచ్చు. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే ఈ ముక్కలకన్నిటికీ ఆ పులుసు పట్టి గుమగుమలాడే బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. మనకి ఈ పులుసు కరెక్ట్గా అయిందనేది తెలియాలంటే పైన ఆయిల్ తేలిద్ది. ఈ ఆయిల్ తేలినప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు సరిపడా సాల్ట్ ఎంతైతే అంత కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి. ఈ టైంలోనే ఎవరికైనా నచ్చితే కాస్త బెల్లం ముక్క వేసుకోవచ్చు, ఇంగువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఇంకా బాగా పైకి తేలుతుంది. ఇప్పుడు కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకోవడమే. అంతే అండి, బెండకాయ పులుసు రెడీ అయిపోయినట్లే. చూసారు కదా బెండకాయ పులుసు చేసుకోవడం ఎంత ఈజీనో. అలాగే ఇలా ధనియా పౌడర్ వేయడం వల్ల, ఆయిల్ పైకి తేలేంత వరకు బాయిల్ చేసుకుండడం వల్ల ఈ బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది.
మనం ఎక్కువగా డీప్ ఫ్రై చేయలేదు కాబట్టి జిగురు ప్రాపర్టీస్ అలాగే ఉంటాయి, కానీ టేస్ట్లో ఏమాత్రం తగ్గదు,
గుమగుమలాడుతూ ఉంటుంది. అంతే, డిష్ అవుట్ చేసేసుకోవడమే. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.
మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.